హే గాయ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో నేను మీకు చాలా మంది యూట్యూబ్ లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, కిచెన్ వ్లాగ్స్ కానీ, లేదంటే కనుక కుకింగ్ వీడియోస్ కానీ, లేదంటే కనుక ఏదో ఒకటి సంథింగ్ వీడియోస్ ఏదో పెడుతూ ఉంటారు అనమాట. సో ఎక్కువ షార్ట్ వీడియోలు చేసిన వాళ్ళకి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది అనమాట. మీరు తమిళ అయితే చూసారు కదా, మన షార్ట్ వీడియోస్ పెట్టి copyright claims రాకుండా, అంటే సినిమా సాంగ్స్ పెట్టుకున్నా సరే copyright claims రాకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పేసి ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను మీకు స్క్రీన్ రికార్డింగ్ అయితే చేసి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనకి స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది కదా. సో ముందుగా మనం అంటే ఇప్పుడు మీరు ఒకవేళ 2-3 వీడియోస్ ఒక 5 వీడియోస్ కలిపి, అంటే ఇప్పుడు ఒక వీడియో చేసామనుకోండి, ఒక వంట వీడియో చేసామనుకోండి, ఒక చికెన్ కర్రీ ఏదో సంథింగ్ ఏదో చేసామనుకోండి, అది ఒక వీడియోతో చేశారు కదా. ఇప్పుడు మనకి ఒక్కొక్క ప్రాసెస్ చేసిన తర్వాత ఇంకోటి, ఇంకోటి చేసిన తర్వాత ఇంకోటి అలా చేస్తూ ఉంటారు. ఆ చేసిన తర్వాత ఏమైందంటే మొత్తం ఒక 10 వీడియోస్ అలా మొత్తాన్ని యాడ్ అవుతాయి. ఆ యాడ్ అయిన తర్వాత అంటే అన్ని వీడియోస్ కలిపి యూట్యూబ్లో పెట్టాలంటే కష్టం, ఒక వీడియో కింద పెట్టాలి. కాబట్టి ఏం చేయాలంటే మీరు ఏదైతే మొత్తం వీడియోస్ అన్ని తీస్తారో, ఇప్పుడు ఒక 10 వీడియోస్ ఉన్నాయి అనుకోండి, ఆ 10 వీడియోస్ యాడ్ చేసుకుని ఇప్పుడు విఎన్ అప్లికేషన్ ఎగ్జాంపుల్గా అనుకుంటే, ఇప్పుడు విఎన్లో చాలా మంది ఎడిటింగ్ చేస్తూ ఉంటారు. దాంట్లో ఓపెన్ చేసుకొని ఆ 10 వీడియోస్ ఏదైతే క్లిప్స్ ఉంటాయో ఆ క్లిప్స్ అన్ని యాడ్ చేసుకుని సౌండ్ తగ్గించేసుకొని ఎక్స్పోర్టింగ్ అయితే చేసుకోండి. ఎక్స్పోర్టింగ్ చేసిన ఫైల్ ఏదైతే ఉంటుందో యూట్యూబ్ ఓపెన్ చేసుకుని యూట్యూబ్లో అప్లోడ్ అయితే చేయండి అనమాట. ఇప్పుడు మనకి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అంటే మీకు డౌట్ రావచ్చు, డైరెక్ట్గా ఏం చేయకుండా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే copyright claims వస్తాయి కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఏం లేదు, జస్ట్ మీ ఇప్పుడు మీ క్లిప్స్ అన్ని ఎక్స్పో చేసుకున్న తర్వాత ఎక్స్పోర్టింగ్ చేస్తారు కదా, అది ఏదైతే వీడియో ఉంటుందో ఇక్కడ మనకి ప్లస్ అయితే అది క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో షార్ట్ అవన్నీ చెప్పేసి ఉంటుంది అనమాట. ఇక్కడ షార్ట్ అని చెప్పేసి ఉంది కదా, షార్ట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి యాడ్ అని చెప్పేసి అయితే ఉంటుంది. నేను డాన్స్ చేసిన వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో ఉందనుకోండి, ఈ వీడియో నేను ఒక సాంగ్ అంటే ఒక మూవీకి సంబంధించిన సాంగ్ అయితే నేను డాన్స్ చేశాను. సో కాబట్టి నాకు ఒక పర్టికులర్ ఆ సాంగ్ మాత్రం కావాలి. లేదు కొంతమంది ట్రెండింగ్ లో సాంగ్స్ అనుకుంటారు, మీకు ఇష్టం, మీరు యూట్యూబ్ లో ఏదైతే సాంగ్స్ ఉంటాయో ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. సో దానికైతే మీకు కాపీరైట్స్ అయితే రావన్నమాట. సో ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనకి ఈ వీడియో అయితే ఉందనుకోండి, ఈ వీడియో చేసిన తర్వాత ఇక్కడ డన్ అయితే చేయండి. డన్ చేసిన తర్వాత ఇక్కడ ప్రాసెసింగ్ అయితే అవుతుంది అనమాట. మొత్తం ప్రాసెసింగ్ అంతా అయిపోవాలి. మనం ఏదైతే వీడియో పెడదాం అనుకుంటున్నామో ఆ వీడియో అంతా ప్రాసెసింగ్ అయితే అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఆల్రెడీ వీడియో అయితే యాడ్ అయిపోయింది. యాడ్ అయిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ అయితే చేసుకోండి. టిక్ మార్క్ చేసిన తర్వాత ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఆప్షన్స్ ఉన్న తర్వాత ఇక్కడ మనకి యాడ్ సౌండ్ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది కదా పైన, ఈ యాడ్ సౌండ్ లోకి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనం ఏదైతే సాంగ్ అనుకుంటున్నామో ఆ సాంగ్ అయితే మనం సెర్చ్ అయితే చేసుకోవాలన్నమాట. నేను ఆట మూవీలో పోయిన సాంగ్ అని చెప్పేసి ఒక సాంగ్ అయితే ఉంది కదా, ఆ సాంగ్ అయితే నేను సెలెక్ట్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే పర్టికులర్గా ఈ సాంగ్ ఎందుకు చేసుకున్నాను అంటే ఈ సాంగ్ నేను డ్యాన్స్ చేస్తాను కాబట్టి సాంగ్ సెలెక్ట్ చేసుకున్నాను. లేదు మీరు ఇంకా కొత్తగా అంటే కొత్తగా వచ్చిన సాంగ్స్ ఏదైనా పెట్టుకోవాలనుకున్నారు అనుకోండి, మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది పెట్టుకోండి. నేను మాత్రం ఈ సాంగే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈ సాంగ్ డ్యాన్స్ చేస్తాను కాబట్టి. సో ఇక్కడ మనకి యారో మార్క్ అయితే కనిపిస్తుంది కదా, యారో మార్క్ అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆల్రెడీ సాంగ్ అయితే యాడ్ అయిపోయింది. ఫస్ట్ వినండి, అసలు సాంగ్ ఏంటి అని చెప్పేసి వినండి. విన్న తర్వాత దీని తగ్గట్టుగా కరెక్ట్గా సరిపోతుందా లేదని చెప్పేసి చూసుకోండి. చూసుకున్న తర్వాత అంతా యాడ్ అయింది అనమాట. యాడ్ అయిన తర్వాత ఇక్కడ మనకి పైన ఏదైతే ఇక్కడ మనకి అడ్జస్ట్మెంట్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా ఈ పైన టాప్లోని, ఈ దీనికి అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ your audio అని చెప్పేసి ఉంటుంది. Your audio అంటే వీడియోలోనే ఏదైతే ఆడియో ఉంటుందో ఆడియో అనేది ఇక్కడ మనకి తగ్గించుకోవాలన్నమాట. ఇక్కడ హోయినా అని చెప్పేసి కనిపిస్తుంది కదా, మనం ఏదైతే సాంగ్ యాడ్ చేసుకున్నామో ఆ సాంగ్ అనేది కనిపిస్తుంది. ఇది మనకి మొత్తం 100లో అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి టిక్ మార్క్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి ఇంకా మీరు ఫిల్టర్స్ యాడ్ చేద్దాం అనుకున్నారు అనుకోండి, జస్ట్ ఈ ఏదైతే మనకి ఈ విధంగా అటు సైడ్ ఇటు సైడ్ అంటే ఇప్పుడు లెఫ్ట్ రైట్ ఇది చేస్తూ ఉంటే మీకు ఫిల్టర్స్ అనేవి చాలా యాడ్ అవుతూ ఉంటాయి. మీకు ఏదైతే ఫిల్టర్ నచ్చిందో ఆ ఫిల్టర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, చాలా ఫిల్టర్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఎగ్జాంపుల్ ఈ ఫిల్టర్ నాకు నచ్చింది అనుకోండి, ఈ ఫిల్టర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మైక్ అయితే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ మైక్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి వాయిస్ ఓవర్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఈ వీడియో ఏదైతే మనం ఒకవేళ వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకుంటే కనుక ఇక్కడ మనకి హోల్డ్ చేసి పట్టుకుంటే మనకి ఈ విధంగా మనకి వీడియో ప్లే అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి వాయిస్ అయితే రికార్డింగ్ అయితే అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి ఇక్కడ ఇది అయిపోయింది అనుకోండి, టిక్ మార్క్ అయితే చేసుకోవాలి. టిక్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి వాయిస్ ఓవర్ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వాయిస్ ఓవర్ కి తగ్గట్టుగా హోయినా, ఇప్పుడు ఈ సాంగ్ తగ్గట్టుగా మనం వాయిస్ ఓవర్ అయితే పెట్టుకొని మన your audio అనేది ఫస్ట్ వీడియో అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ your audio కనిపిస్తుంది కదా, ఫస్ట్ మనం ఈ వీడియో పెట్టినప్పుడు ఏదైతే వాయిస్ ఉందో అది ఇది your audio అనేది. ఈ హోయినా అంటే మనం ఇందాక సాంగ్ అయితే ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో అది దానికి సంబంధించిన హోయినా సాంగ్. అండ్ ఇక్కడ మనకి హోయినా ఈ వాయిస్ ఓవర్ అయితే కనిపిస్తుంది కదా, ఎందుకంటే ఇందాక మనం వాయిస్ ఓవర్ అని చెప్పేసి చూపించాం కదా, సో దానికి సంబంధించింది అయితే వాయిస్ ఓవర్ అనమాట. ఈ టిక్ మార్క్ అయితే చేసుకుంటే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి స్టిక్కర్స్ అయితే కనిపిస్తాయి. స్టిక్కర్స్ కావాలంటే స్టిక్కర్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. సో నేను ఇది లాగ్ చేయాలనుకోవట్లేదు వీడియో, ఎందుకంటే నేను పర్టికులర్ గా దీని గురించి చెప్పాలనుకుంటున్నాను కాబట్టి దీని గురించి క్లారిటీగా చెప్దామని చెప్పేసి అయితే వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి మీరు ఒకవేళ షార్ట్ వీడియో చేస్తూ ఉంటే కనుక మీకు copyright claims అయితే రావన్నమాట. సో రావు. సో అది కూడా నేను మీకు ప్రూఫ్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ మనకి నెక్స్ట్ అని చెప్పేసి అయితే చేయాలి. చేసిన తర్వాత మొత్తం ప్రాసెసింగ్ అయితే అయిపోయింది అనమాట. జస్ట్ ఇక్కడ మనకి యాడ్ డీటెయిల్స్ అయితే ఉంది కదా, ఇక్కడ మనకి టైటిల్, డిస్క్రిప్షన్, తర్వాత విజిబిలిటీ, రిలేటెడ్ వీడియో అన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. దీని గురించి నేను త్వరలో వీడియోస్ అయితే చేస్తాను. గైస్ ఇప్పుడు మీరు ఇక్కడ వరకు చూస్తారు కదా వీడియో. సో ఇక్కడ వరకు చూసారంటే ఖచ్చితంగా నా కంటెంట్ నచ్చకుండా అయితే మీరు చూడరు కాబట్టి వీడియో నచ్చితే కనుక లైక్ అయితే చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలంటే అనేది మీరు కామెంట్ అయితే చేయండి. అండ్ ఇప్పుడు మనకి ఇక్కడ మనం వీడియో అప్లోడ్ అయితే చేస్తాం కదా, ఇక్కడ క్యాప్షన్ your short అని చెప్పేసి ఉంది కదా, మనం వీడియోకి ఏదైతే టైటిల్ పెడదాం అనుకుంటున్నారో టైటిల్ పెట్టండి. సో ఇక్కడ మనకి టైటిల్ అయితే శాంపుల్ వీడియో అని చెప్పేసి అయితే పెడుతున్నాను, ఎందుకంటే మీకు శాంపుల్ చూపిద్దాం అని చెప్పేసి అయితే వీడియో చేస్తున్నాం కాబట్టి జస్ట్ ఇంకా శాంపుల్ గా చేస్తున్నాను. ఈ ఛానల్ అనేది ఆల్రెడీ మానిటేషన్ అయిపోయింది కాబట్టి మనకి ఇక్కడ మానిటేషన్ అయిందా ఆన్ అయిందా లేదా అని చెప్పేసి మీకు చూపిస్తాను, ఎందుకంటే మీకు ప్రూఫ్ కావాలి. ఎందుకంటే మనం వీడియో అప్లోడ్ చేస్తున్నాం అంటే ఇది చెప్పేసాం అంటే చెప్పేసాం అన్నట్లు ఉండకూడదు. ఇక్కడ మనకి ఈ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి, నేను దీని గురించి త్వరలో చెప్తాను. సో ఇక్కడ మనకి శాంపుల్ వీడియో పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను విజిబిలిటీ అన్లిస్టెడ్ అయితే పెడతాను, పబ్లిక్లో అయితే పెట్టట్లేదు, ఎందుకంటే వీడియో అనేది అందరికీ వెళ్ళాలనుకోవట్లేదు, ఎందుకంటే జస్ట్ మీకు చెప్పడం కోసమే నేను పెడుతున్నాను అనమాట. ఇక్కడ మనకి విజిబిలిటీ అన్లిస్టెడ్ పెట్టేసుకుని అప్లోడ్ షార్ట్ అయితే చేసుకోండి.
సో ఇక్కడ మనకి వీడియో అయితే అప్లోడింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇందాక మనకి మీకు చూపించాను కదా శాంపిల్ వీడియో అని చెప్పేసి అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. దీంట్లో నేను మీకు ఇప్పుడు మూవీ సాంగ్ అయితే పెట్టాను. సో మూవీ సాంగ్ పెట్టినా సరే ఇక్కడ మనకి ఇక్కడ డాలర్ సింబల్ ఏదైతే ఉందో గ్రీన్ కలర్ అయితే వచ్చింది. సో గ్రీన్ అంటే మనకి రెడ్ కలర్ రాలేదు, గ్రీన్ కలర్ వచ్చిందంటే దీనికి మానిటేషన్ ఇచ్చారని చెప్పేసి అర్థం. సో కాబట్టి ఈ విధంగా మీరు వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటే మీకు ఎటువంటి copyright claims అయితే రావన్నమాట. సో ఈ విధంగా మీరు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మీరు సినిమా సాంగ్స్ పెట్టుకున్నట్లుగా ఉంటుంది, మీరు వీడియోస్ పెట్టుకున్నట్లుగా ఉంటుంది, అండ్ మీకు మానిటేషన్ కూడా అవుతుంది. దానివల్ల మీకు యూజ్ అయితే ఉంటుంది, మనీ అయితే వస్తాయి అనమాట. సో ఈ విధంగా అయితే పెట్టుకోండి. అండ్ ఫ్యూచర్లో ఎవరైతే షార్ట్ వీడియో చేస్తారో అండ్ ప్రజెంట్ షార్ట్ వీడియో చేస్తున్నారు అన్నది కూడా ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. అండ్ మీకు ఏదైనా యూట్యూబ్ సంబంధించిన డౌట్స్ ఉన్నా సరే కామెంట్ అయితే చేయండి. అండ్ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేస్తే ఖచ్చితంగా దానికి సంబంధించిన వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. So thank you for watching. Have a great day.